ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రేపు మే 27వ తేదీన మంగళవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన వైశాఖ అమావాస్య. ఇక ఈ వైశాఖ అమావాస్య రోజున వృషభ రాశి వారు మీ ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, విపరీతమైన ధన ఆకర్షణ అనేది మీకు సిద్ధించబోతుంది. అయితే రేపు మంగళవారం రోజున వైశాఖ అమావాస్య రోజున గుమ్మానికి వృషభ రాశి వారు ఏది కట్టాలి, ఏ విధంగా మీకు ధన ఆకర్షణ అనేది కలుగుతుంది అనే పూర్తి విషయాలను వృషభ రాశి వారు మాత్రం ఈ వీడియోని ఒంటరిగా చూడండి. అదేవిధంగా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వృషభ రాశి వారు మర్చిపోకుండా ఓం నమః శివాయ అనే కామెంట్ను మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే ఆ శివయ్య మీకు అన్ని విధాలుగా తోడుగా ఉంటాడు. ఇక వివరాలకు వెళ్తే రేపు మే 27వ తేదీన మంగళవారం రోజున ఎంతో శక్తివంతమైన అతీంద్రియ శక్తులు కలిగిన వైశాఖ అమావాస్య. ఇక ఈ వైశాఖ అమావాస్య అనేది అత్యంత శక్తివంతమైనటువంటి అమావాస్య అని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే సాధారణంగా ఆదివారం, మంగళవారం, గురువారం రోజున వచ్చేటటువంటి అమావాస్యలకు చాలా శక్తులు ఉంటాయి. ఇలాంటి ఈ అమావాస్య రోజుల్లో ఏ పరిహారం చేసినా కూడా చాలా చక్కగా సిద్ధించబడుతుంది అని పండితులు చెబుతున్నారు. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం ఖచ్చితంగా రేపు మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేసుకోండి. ఇక ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి జాతకుల గురించి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. వృషభ రాశి వారి యొక్క స్వభావం, స్వరూపం, మనస్తత్వం, వారి యొక్క యాటిట్యూడ్, వారి మనస్సు గనక మనం గమనించుకున్నట్లయితే వృషభ రాశి వారు చాలా అంటే చాలా మంచి మనసున్న వారు. మంచితనానికి నిదర్శనం ఎవరన్నా ఉన్నారు అంటే కనుక నిజంగా వృషభ రాశిలో పుట్టిన వారే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎదుటి వారి నుంచి ఏమి ఎలాంటివి కూడా ఆశించకుండా, అలాగే ఎటువంటి లాభాన్ని ప్రతిఫలాన్ని చూసుకోకుండా ఎదుటి వాళ్ళు ఎప్పుడైనా కష్టంలో ఉన్నారు అంటే గనక, ఇక ముఖ్యంగా గతంలో వారు ఈ రాశి వారికి ఏ రకమైన మోసాలు చేసినా అవన్నీ కూడా మర్చిపోయి వారి కష్టాలు తీర్చడానికి ఒక అడుగు ముందు ఉంటారని చెప్పవచ్చు. ఇది ఈ వృషభ రాశి వారి యొక్క మంచితనం. ఈ మంచితనం వృషభ రాశి వారికి ఉండడం వలనే ఆ దైవానుగ్రహం వీరికి పుష్కలంగా ఉంటుందని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ప్రస్తుతం ఈ యొక్క వృషభ రాశి వారికి గ్రహస్థితుల మార్పుల కారణంగా వృషభ రాశి వారు చేసేటటువంటి ప్రతి పనిలో కూడా డబ్బు విషయంలో, ఆరోగ్యం విషయంలో, కుటుంబం విషయంలో గతంతో పోల్చుకుంటే ప్రస్తుత రోజుల్లో ఈ రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా పొందుకుంటారు. అదేవిధంగా ఈ రాశి వారు ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా చాలా చక్కగా ఉంటారు. వీరు చూడడానికి కూడా చాలా అందంగా, చాలా బొద్దుగా, చూసేవారికి ఇట్టే ఆకర్షణీయంగా ఉంటారు. అదేవిధంగా వీరి మాట తీరు కూడా చాలా సౌమ్యంగా ఉంటుంది. చెడు మాటలు మాట్లాడడం వీరికి అస్సలు నచ్చదు.
చెడు మాటలు మాట్లాడేవారు కూడా వీరికి సహించరు. అదేవిధంగా ప్రతి పని కూడా నెగ్లెక్ట్ చేయకుండా క్రమశిక్షణతో పనులను పూర్తి చేస్తారు. వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో చక్కగా రాణిస్తారు. డబ్బులను కూడా బాగా సంపాదిస్తారు. కాబట్టి ఈ వృషభ రాశి వారికి చాలామంది జనాలు, ముఖ్యంగా నాన్నవారు, బంధువులు, స్నేహితులు, తోటి ఉద్యోగస్తులు, తోటి వ్యాపారవేత్తలు, చుట్టూ ఉన్న ఇరుగు పొరుగు వారు వీరిని చూసి ఈర్ష్యపడుతూ, ఏంటి వీళ్ళు ఇంత చక్కగా ఉన్నారు, ఎప్పుడు చూసినా పనులు చేస్తూ ఉంటారు, ఎప్పుడు కూడా ఒక రెస్ట్ తీసుకోరు, అలాగే ప్రతిదీ కూడా వీరింట్లో అన్నీ సౌఖ్యంగా పెడతారు, వీరి కుటుంబాన్ని చక్కగా చూసుకుంటారు, ముఖ్యంగా వీరి భార్యను ఎంతో ప్రేమగా చూసుకుంటారు, పిల్లలను చక్కగా చదివించుకుంటారు, తల్లిదండ్రులను గౌరవిస్తారు అని చెప్పేసి జనాలను వీరికి దిష్టి పెడుతూ ఉంటారు. ఇక ఈ దిష్టి అనేది ఖచ్చితంగా వృషభ రాశి వారికి తగులుతుంది. ఎందుకంటే నరదిష్టి అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. నరుని దిష్టికి నల్లరాయి కూడా పగిలిపోతుందని మన పెద్దవాళ్ళు సామెత చెబుతూ ఉంటారు. అదేవిధంగా కూడా ఎవరికైతే దిష్టి అనేది బాగా ఉంటుందో వారికి వారు చేస్తున్న అన్ని పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఏ విధంగా అంటే ఎప్పుడైతే మనిషికి దిష్టి తగులుతుందో వారు చేసే పనుల్లో పనుల మీద ఆసక్తి తగ్గుతుంది, మెంటల్గా డిస్టర్బ్ అవుతారు. ఈ పని రేపు చేద్దాంలే అని వాయిదా పెడుతూ ఉంటారు. అదేవిధంగా ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఉంటే కూడా ఆ డబ్బులు తిరిగి రావడానికి కూడా ఇబ్బందులు పడుతూ ఉంటారు. రావాల్సిన డబ్బులు రాకపోవడంతో వీరు అప్పులు చేయవలసి వస్తుంది. ఇదంతా కూడా ఎందుకు జరుగుతుందంటే నరదిష్టి ఉండడం వల్ల. ముఖ్యంగా ఈ నరదిష్టి, నరఘోష, నరపీడ అనేది ఏ విధంగా పనిచేస్తుందంటే మంచిగా చక్కగా యాక్టివ్గా ఉన్న వ్యక్తి కూడా ఒక్కసారిగా ఆరోగ్యం క్షీణిస్తుంది. అలాగే బలమంతా నశించిపోతుంది. ఎంతో బలవంతంగా ఉన్నవాళ్ళు కూడా కృంగిపోతారు. పనులు చేయాలంటే భయం వేస్తుంది. చేసే పనుల్లో వాయిదాలు పెడుతూ ఉంటారు. అదేవిధంగా తరచుగా వీరికి కోపం కూడా వస్తుంది. ఇక ఆ కోపం వల్ల ఇంట్లో కుటుంబ సభ్యులపైన గట్టిగా అరవడం, కొట్లాడడం, గట్టి గట్టిగా అరవడం కూడా చేస్తూ ఉంటారు. ఇదంతా కూడా నరదిష్టి వల్లనే ఇది జరుగుతూ ఉంటుంది. కాబట్టి వృషభ రాశి వారికి మాత్రం జనాలు అనేవారు చాలా ఎక్కువగా వీరికి దిష్టి అనేది పెడుతూ ఉంటారు. ఓర్వలేని చాతలు అంటారు కదండి. ఇవన్నీ జనాలు చూసి ఒకరు బాగుపడుతున్నారంటే అయ్యో వీళ్ళు బాగుపడుతున్నారు మన వాళ్ళే కదా అని గొప్పలు చెప్పుకోరండి. ఈ కాలంలో అయితే ఒకరు బాగుపడుతున్నారంటే వాడు ఎలా బాగుపడుతున్నాడు, ఎందుకు బాగుపడుతున్నాడు, మాకంటే బాగా డబ్బులు సంపాదిస్తున్నాడు, వీడు మాకంటే చిన్నవాడు, వీడు మా ముందు పుట్టాడు, వీడు మా ముందే ఎదిగాడు, మేము చెప్తేనే వీడు చదువుకున్నాడు, మేము చెప్తేనే ఉద్యోగం వచ్చింది వీడికి, మా వల్లనే వీడు ఇంత స్థాయికి ఎదుగుతున్నాడు అని కుళ్ళు కుతంత్రాలు పన్నేసి వీరిపైన దిష్టి అనేది బాగా పెడుతూ ఉంటారు. ఇటువంటి దిష్టి పోగొట్టుకోవడానికి ముఖ్యంగా వృషభ రాశి వారు మాత్రం అమావాస్య తిథుల్లో చక్కటి పరిహారాన్ని చేసుకోవాలి. అదే ముఖ్యంగా కూడా ఇలాంటి రోజుల్లో ముఖ్యంగా అమావాస్య అనేది ఆదివారం కానీ మంగళవారం కానీ గురువారం కానీ ఈ అమావాస్య వచ్చిందంటే కనుక ఆ అమావాస్యకు ఎంతో అతీంద్రియ శక్తులు ఉంటాయి. చేసే పరిహారాలు చక్కగా ఫలిస్తాయి అని మనకు పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా మనకు దిష్టి ఎలా తగులుతుందో అదే విధంగా కూడా మనం చేసుకునే పరిహారం వల్ల కూడా ఆ దిష్టి కూడా తొలగిపోతుందండి. ఈ దిష్టి అనేది నకారాత్మక శక్తి, అంటే నెగటివ్ ఎనర్జీ. ఎప్పుడైతే నెగటివ్ ఎనర్జీ మనం లోపలికి వ్యాప్తిస్తుందో అప్పుడు మనము అన్ని పనులు చేయలేకపోతాము, అన్ని పనులు ఆటంకాలు ఎదురవుతాయి. ఆ ఆటంకాలు ఎలా ఎదురవుతాయండి? మనము పనులు చేయలేకపోతాం, మనం సమయానికి చేయలేకపోతాం. ఒక ఆఫీస్లో కానీ ఎవరైతే మన పై ఆఫీసర్ వర్క్ అప్ప చెప్పాడో ఆ పనులు సమయానికి వాళ్ళకు పూర్తి చేయలేకపోతే ఆఫీసర్ మనం తిడతాడు కదా, వాళ్ళకు నష్టం వస్తుంది కదా. అదేవిధంగా పనులు సకాలం పూర్తవు. అదేవిధంగా వ్యాపారవేత్తలకు, వృత్తులు చేసుకున్న వారికి కూడా ఎవరైనా ఒక ఆర్డర్ ఇచ్చారంటే ఆ ఆర్డర్ మనం సమయానికి ఇవ్వకపోతే వాళ్ళు మన పైన కోప్పడతారు కదా, ఆ ఆర్డర్ ఇంకా వారికి వేరే వాళ్ళకి ఇస్తారు కదా, అలా పనులు ఆటంకాలు అవుతాయి. దానివల్ల మనకు ఆర్థికంగా దెబ్బతింటాం. కాబట్టి నరదిష్టి అనేది అంత చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ నరదిష్టి అంటే నకారాత్మక శక్తి. ఎప్పుడైతే నకారాత్మక శక్తి మనలో, మన ఇంట్లో మనం చేసే పనులు అధికంగా ఉంటుందో మనం ఏ పనులు చేయలేము, మనం డబ్బులు సంపాదించలేము, ముఖ్యంగా మన ఆరోగ్యం కూడా క్షీణించిపోతుంది, ఆరోగ్యం పైన ఎఫెక్ట్ పడుతుంది. ఎప్పుడైతే మనకు పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది మన పనులు చక్కగా పూర్తి చేసుకునేలా చేస్తుంది. మనకు ఒక ఎనర్జీని ఇస్తుంది, మాకు బలాన్ని ఇస్తుంది, మనకు శక్తిని ఇస్తుంది, ఆలోచన శక్తిని ఇస్తుంది. ఆలోచన వల్ల మంచి మంచి పనులు చేస్తాం, పనులు సమయానికి చేస్తాం. అలా చేయడం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఈ పరిహారాలు అనేవి మనలో ఏమున్న నెగిటివ్ ఎనర్జీ తీసేసి మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తాయి. అదే పరిహారం అంటే. చక్కగా రేపైతే మీకు మంగళవారం, అది కూడా అమావాస్య రాబోతుంది కాబట్టి మీరు అయితే వృషభ రాశి వారు రేపు మంగళవారం తోకున్న అమావాస్య రోజున మీ ఇంటి గుమ్మానికి ఏది కట్టాలో తెలుసుకుందాం. కొన్ని వస్తువులు అనేవి ముఖ్యమైనటువంటి రోజుల్లో మన ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల మనకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఎందుకంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా కూడా మన ఇంటి గుమ్మం అంటే ప్రధాన ద్వారం నుండే వస్తుంది. కాబట్టి మన ప్రధాన ద్వారం అనేది ఎలాంటి దరిద్రం లేకుండా, ఎటువంటి చెడు ప్రభావం లేకుండా ఉంటే కనుక అప్పుడు మనకు ఖచ్చితంగా మన ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎప్పుడైతే మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుందో ఆ శ్రీ మహాలక్ష్మి దేవి మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. అందుకే గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. కాబట్టి గుమ్మానికి రేపు అమావాస్య రోజున ఉదయం కానీ సాయంత్రం కానీ వృషభ రాశి వారు మర్చిపోకుండా గుమ్మడికాయని తీసుకొచ్చి ఆ గుమ్మడికాయకు చుట్టూరా పసుపు పూసి 5 గంధము బొట్లు, 5 కుంకుమ బొట్లు పెట్టేసి ఆ గుమ్మడికాయకు చక్కగా ఒక అగరబత్తితో అలంకరణ చేసి మీ మనసులో చక్కగా మా ఇంట్లో ఉన్న చెడు దృష్టి, నరదృష్టి పోవాలని, మా మీద ఉన్న నకారాత్మక శక్తి పోవాలని, మాకు మంచిగా మేము చేస్తున్న పనులు చక్కగా కలిసి రావాలని, మా ఆరోగ్యాలు చక్కగా ఉండాలని, మేము ఆర్థిక పరంగా బాగా స్థిరంగా ఉండాలని ఇలా మీరు మీ మనసులో ధ్యానించుకొని సంకల్పించుకొని ఈ గుమ్మడికాయను రేపు ఉదయం కానీ సాయంత్రం కానీ మీ ఇంటి సింహద్వారం పైన ఉట్టిలో వేలాడదీయండి. ఈ విధంగా మీరు రేపు అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ విధంగా మీరు గుమ్మడికాయను మీ ఇంటి గుమ్మం పై భాగంలో కట్టడం వల్ల కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా ఎంతో బాగా మీకు కలిసి రావడం అనేది జరుగుతుంది. మీరు 24 గంటల్లో మంచి శుభవార్తనైతే మీరు ఖచ్చితంగా వింటారు.
ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చూస్తే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.